Welcome to my channel. నేను ఈరోజు ఎగ్ ఎగ్తో నూడిల్స్ చేస్తున్నాను. ఈజీగా మెదడులోను స్కూల్ నుండి పిల్లలు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టేసుకోవచ్చు. పొయ్యి వెలిగించుకొని బాణీ పెట్టుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ముందుగా గుడ్లు చితగొట్టేసుకోవాలి. ఇది ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి సిమ్లో పెట్టుకుని. జాయిగా ముక్కల కింద వచ్చేలాగా, పెద్ద పెద్ద ముక్కల కింద వచ్చేలాగా అలా జాయిగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇది వేగిపోయింది, ఒక బౌల్లో తీసేసుకోవాలి. రెండు ప్యాకెట్లకి ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని మరబెట్టుకోవాలి. దాంట్లో ఉన్న పౌడర్ వేసేసుకోవాలి నీళ్ళు మరిగాక. నీళ్ళు మరిగిన తర్వాత పౌడర్ వేసేసుకున్నాక ఈ నూడిల్స్ వేసేసుకోవాలి. రెండు ప్యాకెట్లు కలిపి వేసేసుకోవాలి.
ఈ మొత్తం ఒకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడక ఉడక ఉడకనివ్వాలి. ఈ స్కూల్ నుండి పిల్లలు వచ్చినప్పుడు ఇలాగ ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు. టిఫిన్ గట్రా ఏదైనా కావాలనుకున్నప్పుడు ఇలాగ ఈజీగా చేసి పెట్టుకోవచ్చు ఎగ్ నూడిల్స్. ఈ విధంగా వచ్చినప్పుడు ఎగ్ వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇది జాయిగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఆ మసాలా అంతా ఈ ఎగ్కి పట్టేలాగా పెట్టి ఇది చేసుకోవాలి. ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుని బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ఎలాగున్నదో కామెంట్లో తెలియజేయండి. ఈ స్కూల్ నుండి పిల్లలు వచ్చేటప్పుడు ఇలా ఈజీగా వేడివేడిగా చేసి పెట్టుకోవచ్చు. రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. దీంట్లో కావాలనుకుంటే టమాటా సాస్ కూడా ఉంటే కనుక వేసే వేసుకోవచ్చు. లేకపోతే ఇలాగ తిన్నా కానీ బాగానే ఉంటుంది టేస్ట్.